Super yummy and super tasty chinthachigurupappu రెసిపీని share చేస్తున్నానండి. అసలు ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. దాన్ని చేసుకునే విధంగా చేసుకుంటే అద్భుతమైన రుచితో ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ 2 మంత్స్లో మనకి విరివిగా చింత చిగురు దొరుకుతుంది. రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. ఇంక ఈరోజు చింత చిగురు పప్పు రెసిపీని షేర్ చేస్తున్నాను. దానికి కానీ ఆల్మోస్ట్ నేను లేత చింత చిగురు 200 గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. దాంట్లో ఏదన్నా కొమ్మలు తుక్కులు అంటే
ఈనెలు లాంటివి గట్టా ఉంటే తీసేసుకుని శుభ్రం చేసుకుని పెట్టుకోవాలండి.
లేత చింత చిగురు దొరికిందండి మార్కెట్లో. ఇప్పుడు చాలా విరివిగా దొరుకుతుంది చింత చిగురు. దాన్ని తెచ్చేసుకుని శుభ్రంగా మనం వాష్ చేసేసుకుని పెట్టేసుకుంటాం అనమాట. చూసారా ఎంత లేతగా ఉందో అసలు.
దానివల్ల ఈనెలు అవి కూడా అసలు రాలేదనమాట. కాకపోతే చింత చిగురికి ఇంత రేటు అని ఫిక్స్డ్ ఉండదండి, ఒక్కొక్కసారి ఒక రేటు ఉంటుంది. ఈ క్వాంటిటీ ఇప్పుడు 40 రూపీస్కి దొరికింది.
కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని వాష్ చేసుకున్నటువంటి చింత చిగురు యాడ్ చేసేస్తున్నాను. కొంచెం నలిపినట్టు చేసి యాడ్ చేశానండి నేను. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి 4 కట్ చేసి వేసుకున్నాను. అదేవిధంగా ఒక 7-8 ఎండుమిర్చి కూడా వేసుకుంటాం. ఎండుమిర్చి వల్ల దీనికి ఒక మంచి రుచి వస్తుందండి. డెఫినెట్గా ఈ రెసిపీని చేసుకుని చూడండి. అదేవిధంగా ఒక చిన్న ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. క్యూబ్స్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. 1:3 రేషియోలో వాటర్ యాడ్ చేసి ఎప్పటిలాగా ఇంకొక పావు కప్పు ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ పసుపు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు యాడ్ చేసుకున్నానండి. చింత చిగురు పులుపుగానే ఉంటుంది కదా, చింతపండు ఎందుకు అనుకోవచ్చు. చింతపండు యాడ్ చేయడం వల్ల ఆ చింత చిగురులోని పులుపు ఎన్హాన్స్ అవుతుందండి. నేను ఇక్కడ 5 విజిల్స్ వేపించేసుకున్నాను మీడియం ఫ్లేమ్లో.
ఇంకా కుక్కర్ చల్లారిన తర్వాత విజిల్ తీసేసి మూత తీస్తున్నానండి. పప్పు చింత చిగురు ఇదంతా కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఇంకా దీన్ని చక్కగా మెదుపుకోవాలి, మెత్తగా సాఫ్ట్గా చక్కగా మెదిగిపోతుందండి. మెత్తగా ఉడికిపోయింది కదా, అందుకని మనం మీడియం ఫ్లేమ్లో విజిల్స్ వేయించుకుంటే చక్కగా ఉడికిపోతుంది. హై ఫ్లేమ్లో అయితే పప్పు అడుగంటే ప్రమాదం ఉంటుందండి. అది కాకుండా రెగ్యులర్ కంటే నేను ఇంకో ముప్పావు గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ వేసుకున్నాను. ఇంకా ఇది చక్కగా మెదుపుకుని పెట్టేసుకున్నామండి. ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాము. కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు సగం పాయ అనుకోండి. తర్వాత ఆనియన్ పీసెస్, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొంచెం మెంతులు వేసేసుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్లో మీరు నెయ్యి కూడా వాడుకోవచ్చండి. మనం ఈ పోపును అంతటిని చక్కగా దోరగా ఫ్రై అవనిస్తాం అనమాట. ఈ విధంగా కలర్ మారిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ నిండా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని జస్ట్ ఆ నూనెలో ఇట్లా కలిపినట్టు చేసి మనం మెదిపి పెట్టుకున్నటువంటి పప్పు చింత చిగురు మిశ్రమాన్ని దీంట్లో యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసేసుకున్న తర్వాత ఆ కుక్కర్లోనే ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకుని దాన్ని తులుపుకున్నట్టుగా చేసుకుని ఆ వాటర్ని వేసేసుకున్నాము. మీకు పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాము. వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసేసుకుని లో ఫ్లేమ్లో మనం ఇంకొక 4 నుంచి 5 నిమిషాల పాటు బాయిల్ అవనిస్తాము. నేను ఈ కన్సిస్టెన్సీ ఉంచుకున్నానండి. మీకు పలచగా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మీకు మీరు కావాలనుకునే కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. అది జస్ట్ మనం అడ్జస్ట్ చేసుకోవడమే.
ఇంకా దీన్ని బాయిల్ అవ్వడానికి వదిలేస్తున్నానండి లో ఫ్లేమ్లో. హై ఫ్లేమ్ మాత్రం పెట్టుకోకండి, because కింద పప్పు అడిగంటి ఆ మాడు వాసన వచ్చిందంటే మనం చేసిన శ్రమంతా వృధా అయిపోతుంది అనమాట. ఇంకా దీన్ని బాయిల్ అవడానికి వదిలేస్తాను. ఇప్పుడు ఈ చింత చిగురు రోజుల్లో రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చండి. నాలాగా మీరు కూడా చింత చిగురు లవర్స్ అయితే కనుక మీకు పండగే పండగ. Because నేను ఈ డేస్ని చాలా ఎంజాయ్ చేస్తానమాట, మళ్ళా రాదు కదా. ఇంకా నేను నా కిచెన్లో ఏ రెసిపీస్ చేసినా మీ వరకు తీసుకొస్తానండి, రీల్స్ రూపంలో, షార్ట్ వీడియోస్ రూపంలో. చింత చిగురు ఎంత రుచిగా ఉంటుందో ఆరోగ్యానికి కూడా అంతే మంచిదండి. విటమిన్ సి కంటెంట్ పుష్కలంగా ఉంటుంది. అంతేకాకుండా ఫైబర్ రిచ్ కూడాను. ఇంకా చక్కగా మరిగిపోయింది పప్పు చింత చిగురు. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ పప్పు చింత చిగురుని అట్లా వేసుకుని పైనుంచి నెయ్యి వేసుకుని ఇంకా కలుపుకుని తింటుంటే ఉంటుందండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. దీనికి కాంబినేషన్గా వడియాలు, పొటాటో చిప్స్ కానీ, అరటికాయ వేపుడు కానీ మీ ఇష్టం అండి, నంచుకుని తింటూ ఉంటే ఉంటుందండి, అద్భుతం అనమాట. అమోఘంగా ఉంటుంది ఆ రుచి, అసలు ఎక్స్పీరియన్స్ చేయవలసిందే. ఆ ఎండుమిర్చి వేసి పచ్చిమిర్చితో పాటు మనం చక్కగా మెదుపుకున్నాం కదా, పైపెచ్చు సూపర్ తాలింపు పడ్డది, ఇంకా అదిరిపోయే టేస్ట్తో మనకి రెడీ అయిపోయింది అనమాట.
ఫ్రెండ్స్, డెఫినెట్గా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. అంతేకాకుండా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే ప్రతి లైక్ కూడా నాకు చాలా చాలా విలువైంది, అపురూపమైంది. మీరు ఈ వీడియోని లైక్ చేయడం ద్వారా మరికొంతమందికి ఈ వీడియో షేర్ చేయబడుతుంది. అది నాకు చాలా ఎంకరేజ్మెంట్ని, ఉత్సాహాన్ని ఇస్తుందండి మరిన్ని వీడియోలు చేయడానికి.